అందరికీ నమస్కారం. తెలుగు తేజాలు అనే శీర్షికలో బులుసు వెంకట రమణయ్య గారు గురించి తెలియజేస్తున్నాము. ఈయన పుట్టింది డిసెంబర్ 24, 1907 నుంచి మే 25, 1949 వరకు జీవించారు. ఈయన విజయనగరం జిల్లాలో రామతీర్థాలలో జన్మించారు. విజయనగరంలో సంస్కృత పాఠశాలలో చదువుకుని తదుపరి కాశీ విశ్వవిద్యాలయంలో చదువుకున్నారు. తర్వాత ఈయన తెలుగు భాషకు ఎంతో సేవ చేశారు. 30-32లో పరిశోధన నిమిత్తం కూడా వెళ్ళారు. ఈయన కలం పేరు రావు. ఈయన అప్పటి ముచ్చట్లు, గజపతిరాజుల సాహిత్యం, చిన్నయసూరి బాల వ్యాకరణమునకు టీకా కూడా రాశారు. వీటిని ఏపీ సాహిత్య అకాడమీ అవార్డు రెండుసార్లు వరించింది. 1958లో నా ఉత్తర.